హాయ్ వ్యూయర్స్, నమస్తే and welcome to my channel. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈరోజు వీడియోలో ఒక మంచి స్వీట్ రెసిపీ చూపిస్తున్నానండి. న్యూ ఇయర్ స్పెషల్ కింద కొబ్బరి బియ్యంతో స్వీట్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం.
బయట నుండి క్రిస్పీగా లోపల జ్యూసీగా ఉండే ఈ స్వీట్ పేరు కొబ్బరి గుల్లలు. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కొబ్బరి గుల్లలు తయారు చేసుకోవడానికి ముందుగా మనం ఒక గిన్నెలో ఒక గ్లాస్ బియ్యం వేసుకుని అందులో వాటర్ వేసి దాన్ని ఒక రెండు మూడు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా టూ అవర్స్ తర్వాత చూసారా, బియ్యం నానిపోయాయి. ఇప్పుడు ఆ నానిన బియ్యాన్ని వడగొట్టేసి వాటర్ అంతా ఆ బియ్యంని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక మీడియం సైజ్ కొబ్బరికాయ చిప్ప ఉంటుంది కదా, ఒక చిప్ప కొబ్బరి ముక్కలు ఆ బియ్యంలో వేసుకుని మిక్సీ జార్ మూత పెట్టేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ టైం ఇలా గ్రైండ్ చేసి తీసుకున్నాక చూసారా, బరక బరకగా ఉంది. ఇలా ఉండకూడదు, మొత్తం చాలా స్మూత్ పేస్ట్లా అయిపోవాలన్నమాట, దోశ పిండిలాగా అంతవరకు అయ్యేలాగా మిక్సీ చేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నాను, చాలా స్మూత్గా అయిపోయింది. ఇలా అయిపోయాక దాన్ని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇలా స్పూన్తో వేస్తే దోశ పిండి టెక్స్చర్లా వస్తుందన్నమాట. అలా అయ్యాక ఒక బౌల్లో తీసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టి ఒక గ్లాస్ బియ్యంకి ఒక గ్లాస్ పంచదార అనమాట, ఈక్వల్ క్వాంటిటీ. మూకుడులో ఒక గ్లాస్ పంచదార వేసుకుని అందులో ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకుని మొత్తం కలుపుతూ పాకం చేసుకోవాలి. ఇలా తీగ పాకం రావాలన్నమాట. మీరు వీడియోలో చూసుంటే చూసారా, పంచదార మొత్తం కరిగిపోయింది. కరిగిపోయి ఆ పాకం అనేది కొంచెం మరిగిపోతుంది, బబుల్స్ వస్తూ. అలా అయ్యాక ఒకసారి టెస్ట్ చేసుకోండి. ఇలా వేలుతో తీసుకుని రెండు వేళ్ళతో ఇలా అంటే పాకంలా ఇలా తీగలా వస్తుందన్నమాట. ఆ తీగ పాకం వచ్చే వరకు దాన్ని మరిగించుకుని అందులో ఇలాచీ పౌడర్ వేసుకుని ఒకసారి కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి బియ్యం పేస్ట్లో కొంచెం ఉప్పు, కొంచెం వంట సోడా వేసుకుని బాగా కలుపుకోవాలి.
తర్వాత స్టవ్ మీద మూకుడు పెట్టి అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగేంత వరకు వెయిట్ చేయాలి. ఆయిల్ కాగాక అందులో మనం ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి బియ్యం పేస్ట్ని ఒక స్పూన్తో ఇలా వేస్తూ ఉండాలన్నమాట. ఇలా వేసిన వెంటనే బబుల్స్లా వచ్చి వెయిట్ చేయాలి, దాన్ని ఏం కదపకూడదు, అదే పైకి ఇలా లేస్తుంది. అలా లేచాక దాన్ని ఫ్లిప్ చేసి రెండో సైడ్ కూడా వేయించుకోవాలి. చూసారు కదా, వీడియోలో నేను ఫస్ట్ వేసింది ఇలా తేలుతోంది. అలా తేలేక దాన్ని ఫ్లిప్ చేసుకోవాలి. ఇలా రెండు సైడు ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన కొబ్బరి గుల్లల్ని అలా వేడివేడిగానే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పాకంలో వేసుకోవాలి. ఇలా వేడిగా వేసుకుంటేనే పాకం బాగా పీల్చుకుంటుందన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి రెండో వాయి వేసి చూపిస్తున్నాను. ఇలా మూకుడులో వేడిగా ఉన్నప్పుడు నూనె అందులో వేస్తే పిండి ఇలా బబుల్స్ రావాలన్నమాట. అలా వచ్చి అదే తేలుతుంది. అలా తేలేక వాటిని ఫ్లిప్ చేసి రెండు వైపులా బాగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేడిగా తీసి వాటిని పాకంలో వేసుకోవాలి. ఈ పాకంలో వేసుకున్నాక ఒక టెన్ మినిట్స్ అది బాగా పీల్చుకుంటుంది కదా, మనకి పాకం డిక్రీజ్ అయినట్టు తెలుస్తుంది. అలా పీల్చుకున్నాక వాటిని ఆ పాకంలో నుండి తీసి వేరే డిష్లో పెట్టుకోవాలన్నమాట. ఇలా సైడ్ని పెట్టేసుకుని మళ్ళీ కొబ్బరి గుల్లలు ఏమైనా ఉంటే అవి మళ్ళీ పాకంలో వేసుకుని ఒక టెన్ మినిట్స్ పాకం పీల్చుకునే వరకు ఉంచుకుని మళ్ళీ విడిగా పెట్టుకోవాలి. ఇదే ప్రాసెస్ అన్నమాట.
సో ఇది చూసారు కదా కొబ్బరి గుల్లలు, బయట క్రిస్పీ క్రిస్పీగా పునుకుల్లా ఉంటుంది, లోపలేమో జ్యూసీగా ఉంటుంది. స్వీట్ రెసిపీ చాలా టేస్ట్గా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు నచ్చిందో లేదో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేసి తప్పకుండా మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.